బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము బాప్ టీచర్ సద్గురు అనగా భగవంతుడు తండ్రి, టీచరు, గురువుగా మనకి ఆయన యొక్క ప్రధాన లక్ష్యాలు ఏంటో ఈ యొక్క చిన్న మెసేజ్ ద్వారా తెలుసుకుందాము. భగవంతుని ప్రధాన లక్ష్యం తన భక్తులను ఆనందింప చేయటమే. అదే ఆయన ప్రథమ కర్తవ్యం. గురువు పిల్లలకు అర్థమయ్యేలాగా విద్యను బోధించి పరీక్షలు పాస్ అయ్యేలా తర్ఫీదు ఇస్తాడే తప్ప తాను పరీక్ష రాసి పాస్ చేసేయడు కదా. అలాగే గురువు యొక్క ప్రధాన లక్ష్యం కూడా తన పిల్లలను జ్ఞాన సముపార్జన, వారి విద్యాభివృద్ధి. గురువు శిష్యులకు ఈ విధంగా తన దగ్గరకు వచ్చిన పిల్లలకు జ్ఞానం అందించటం, వారి అభివృద్ధికి పాటుపడటం ఆయన యొక్క ప్రధాన లక్ష్యంగా ఉంటుంది. దానికోసం అవసరమైతే కొడతాడు, తిడతాడు. అలాగే భగవంతుడు కూడాను తన భక్తులకు తన ఆత్మ ఉద్ధరణే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తాడు. దానిలో భాగంగా మనము చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ అంతిమ ఫలితం మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. సహనం వహించాలి, విశ్వాసం కలిగి ఉండాలి. అందుకనే మరి గురువు అర్థమయ్యేలాగా విద్యను బోధిస్తూనే ఉంటూ ఉంటాడు. టీచర్ రూపంలో మనకు జ్ఞానమును అందిస్తూ ఉంటూ ఉంటాడు. కానీ త్రివక్రం అంటే మనసులో అనుకున్నది ఒకటి, నోటితో చెప్పేది ఒకటి, శరీరంతో చేసేది మరొకటి. దీన్ని మురళిలో కూడా మరి కథని కర్ణి ఏ కోని చెయ్యి అంటారు. అంటే మీ మనసులో ఏదైతే ఉందో అదే చెప్పాలి, చెప్పిందే చెయ్యాలి అని. దీన్ని తెలుగులో త్రివక్రం అని అనొచ్చు. ఈ మూడు కూడా వంకరలు తీసేయటమే, కుబ్జతనాన్ని తొలగించటం అని అర్థం. కుబ్జ తన యొక్క గూనిని పోగొట్టుకొని ఏకత్వం వచ్చేసింది. ఈశ్వర స్పర్శ కలిగినప్పుడు అది సాధించింది. అప్పటి నుండి ఇక ఎప్పుడూ ఈశ్వరీయ సేవ చెయ్యాలనే కోరుకుంటూ ఉండేది. ఆమె కోరుకున్నది అదే విధంగా చేసింది. అంతరంగం, ఆలోచన, ప్రవర్తనలో ఏదో ఒక దానిలో మనుషులు ఎప్పుడు పొట్టివారే, ఏదో ఒక లోపం అనేది ఉంటుంది. సాధారణంగా ఏ మనిషి ఉండడు. అలాంటి మరుగుజ్జుతనాన్ని కుబ్జతనం కుబ్జత్వం అంటారు. ఆధ్యాత్మికత, జ్ఞాన వృద్ధి, గురు కృప, భగవద్ అనుగ్రహం తదితరాల ఆలంబనతో మనిషి వాటిని దాటి త్రివిక్రముడుగా అవుతూ ఉన్నాడు. వాటిలో ఏది కావాలన్నా తపన, తదాత్మకం, నిర్మల భక్తి, నిబద్ధత కలిగి ఉండాలి. ఈ విషయాన్ని వివరించేది భాగవతంలోని కుబ్జ కథే. కుబ్జ కథ అందరికీ తెలిసిన విషయమే కదా. కపటి బుద్ధితో ధనుర్యాగానికి బలరాములిద్దరిని బల బలరామకృష్ణుణ్ణి ఆహ్వానించాడు కంసుడు. మధురకు బయలుదేరారు అన్నదమ్ములిద్దరు. దారిలో వారికి ఒక దివ్యాంగురాలు ఎదురైంది. ఆమెకు కృష్ణుణ్ణి నకసిక పర్యంతం చూడాలని కోరిక. ఆయన మనోహరమైన చిరునవ్వు లొలికే మొహమును చూడాలి అని ఆమె కోరిక. వీలైతే తాను సిద్ధం చేసిన శ్రీగంధాన్ని ఆయన మేనుకు అద్ది ఆ మోహన స్వరూపాన్ని చూడాలని కోరిక. కానీ శరీరం సహకరించని పరిస్థితి ఆమెది. అదీ కాక ఆమె కంసుడు దాసి. ఆశ నిరాశల మధ్యన ఊగిసలాడుతూ కృష్ణుడు వచ్చే దారిలో కని కనిపించకుండా తచ్చాట్లాడుతూ ఉన్నది. ఇది గమనించిన కృష్ణుడు ఆమె మీద జాలిపడ్డాడు. కరుణాసముద్రుడయ్యాడు. సుందరి అని సంబోధించాడు. ఆ పిలుపు విన్న ఆమె ఆశ్చర్యపోయింది. కళ్ళ వెంట అశ్రుధారలు కారుతుండగా గద్గద స్వరంతో, స్వామి, నువ్వు కూడా నన్ను హేళన చేస్తున్నావా అని అడిగింది. ఎవరు? కుబ్జా అడిగింది. నేను గంధపు చెక్క మీద గంధం తీసి పరిమళ ద్రవ్యాలు అద్ది కంస మహారాజుకు ఇస్తూ ఉంటాను. అసలు అందం అంటే ఏమిటో ఇవాళ నీలో చూశాను. నువ్వు ఈ గంధాన్ని రాసుకుంటే ఈ గంధానికే అందం వస్తుంది. ఈశ్వర, కొద్దిగా ఈ గంధం రాసుకుంటావా? నువ్వు నన్ను పిలిచిన పిలుపుతో వచ్చిన ధైర్యంతో ఇలా అడుగుతున్నాను అంది. ఆమె కోరికను మన్నించాడు కృష్ణుడు. ప్రతిగా ఆమె పాదాలను తన కుడి పాదాలతో నొక్కి తన చేతి రెండు వేళ్లను కుబ్జ గడ్డం కింద పెట్టి పైకి ఎత్తాడు. ఆ చర్యతో ఆమె వంకర్లు అన్నీ తొలగిపోయి సౌందర్య రాశిగా మారిపోయింది. అప్పుడు ఆమె కృష్ణుడితో, నాకు ఇంత సౌందర్యాన్ని ఇచ్చావు, నేను నీకు ఏమి నీకు ఇచ్చే ఆనంద సౌఖ్యాలను అనుభవించి నన్ను తరింపచేయి, అందుకోసం నువ్వు ఒకసారి మా ఇంటికి రా అని అడుగుతూ ఆయన ఉత్తరీయం పట్టుకొని లాగింది. అప్పుడు కృష్ణ పరమాత్మ, నేను పాండుడిని, ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళగలను, కాబట్టి తప్పకుండా నేను మీ ఇంటికి వస్తాను, కానీ ఇప్పుడు కాదు, కంస సంహారం అయిన తర్వాత అన్నాడు. త్రివిక్రమ్ అంటే మనసులో అనుకున్నది ఒకటి, నోటితో చెప్పేది ఒకటి, శరీరంతో చేసేది మరొకటి. ఈ మూడు వంకర్లు తీసేయటమే కుబ్జతనాన్ని తొలగించటం అని అంటారు. అవి పోయి ఏకత్వం వచ్చేసి ఈశ్వర స్పర్శ కలిగినాడు. అప్పటి నుంచి ఇక ఎప్పుడూ ఈశ్వరీయ సేవే కావాలని కోరుకుంటారు ఏ భక్తుడైనా ఎవరైనా. అందుకని మన లోపల మూడు వంకర్లను తీసేసుకోవాలి. త్రివక్రకు తన వంకర పోగానే ఆవిడ ఈశ్వరుడి కైంకర్యం సేవ చెయ్యాలని కలిగిన కోరికతోనే అలా అడిగింది. అందుకోసం తన ఇంటికి రమ్మంటుంది. పరమాత్మ కంసవధ అయిన తర్వాత వస్తానంటాడు. అంటే అజ్ఞాన సంహారం పూర్తి అయిపోవాలి. ఇంకా నీలో అజ్ఞానం ఏమైనా మిగిలి ఉంటే అది సమసిపోవాలి అని ఆ మాటకు అర్థం. నేను పాందుడిని అనటంలోనూ అంతరార్థం ఉన్నది. అంటే బాటసారిని అని అర్థం, ఇల్లు లేని వాడిని అర్థం. కానీ భావం ఆత్మస్వరూపుణ్ణి అని. ఆత్మకు ఇల్లేమిటి? అది అంతటా పర్యాప్తమై ఉంటుంది. అది అప్పుడప్పుడు ఏదో ఒక శరీరంలోకి వచ్చి ఇంట్లోకి వచ్చి వెళ్ళిపోతూనే ఉంటుంది అని భావం. ఆత్మస్వరూపుడితో తదాత్మ్యం చెందాలంటే మానసిక వికృతి పోవాలి. ఇక్కడ జరిగింది అదే. కుబ్జ సౌందర్యవతిగా మారటం అంటే పరమాత్మ సంపర్కంతో మానవాళి స్వరూపాన్ని పొందటమేనని ఇందులోని అంతరార్థము అని మంచి రహస్యాన్ని మనం ఈరోజు తెలుసుకున్నాము.